Hi, hello, నమస్తే, welcome back to our channel. This is your Chandu. నార్మల్గా అమ్మాయిలు రెడీ అవ్వాలంటే ఎంత టైం తీసుకుంటారు? ఈవెన్ నేను కూడా అంతే, చాలా టైం తీసుకుంటా అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి, దానికి జ్యువెలరీ ఏది మ్యాచ్ చేయాలి అనేసి అన్నట్టుగా చాలా చూస్తూ ఉంటాం. బట్ ఇవాళ మాత్రం అసలు ఒక 10 మినిట్స్ కరెక్ట్గా, నాకు తెలిసి నా లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా ఇంత ఫాస్ట్గా రెడీ అవ్వడం. కొంచెం వర్క్ ఎక్కువ ఉండిందని చెప్పి ఇంకా ఏం వెళ్తాంలే అనేసి అన్నట్టుగా అనుకుంటూ ఉన్నానన్నమాట. బట్ ఎంగేజ్మెంట్ ఎవరిదో కాదు, మా పెద్దమ్మ కూతురుదే అనమాట. ఇంకా అందుకనేసి అని వెళ్దాంలే ఎలాగైనా అనేసి అన్నట్టుగా అప్పటికప్పుడు రెడీ అయిపోయి ఫాస్ట్గా వచ్చేసాము. అండ్ ఇంకా ఇక్కడ చూసారా, మా పెద్దమ్మది అక్కది ఆటలు అనమాట. సో తను ఫ్లవర్స్ పెడుతూ ఉండిందనమాట. ఇంకా అందుకని నేను క్యాప్చర్ చేద్దామని మొబైల్ తీస్తే చూస్తే పెట్టట్లేదు. పెద్దమ్మ పెట్టట్లేదు అని అడిగితే ఇంకా అప్పుడు లేదురా పెడుతున్నా అని చెప్పి పెట్టేసింది అనమాట. నా లాస్ట్ వీడియోలో నేను పెట్టాను చూసారా, ఇంటికి వచ్చి బర్త్డే ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చారు అనేసి అని చెప్పి. ఇంకా ఆ పెద్దమ్మ వచ్చినారనమాట. ఇంకా అక్క కొడుకుది అనేసి అని చెప్పాను కదా, తనదే. ఇంక ఇక్కడేమంటే అప్పటికే నేను ఇంకా రింగ్స్ చేంజ్ చేసుకోలేదేమో అనేసి అనుకుంటూ ఉన్నా. ఇంకా ఎంగేజ్మెంట్ అంటే మెయిన్ పార్ట్ అదే కదా. బట్ అప్పటికి అది మొత్తం కంప్లీట్ అయిపోయిందంట. ఇంకా నేను రావడం లేట్ అయింది కదా, సో అందుకే ఇంకా అది అయిపోయింది. ఇంకా ఫొటోస్ తీసుకుంటున్నారనమాట అందరూ. సరేలే అనేసి అన్నట్టుగా ఇంకా కొద్దిసేపు ఉండేసి తర్వాత బయటకు వచ్చేసాం. లేట్గా వెళ్ళిన అక్కడ ఉన్నది కొద్దిసేపే అయినా కూడా బాగా టైం స్పెండ్ చేసామన్నమాట. అందరము ఒకసారి కలిసినట్టు అయింది. సో మంచిగా అనిపించింది. అండ్ మా అత్తమ్మ కూడా వచ్చారనమాట మదనపల్లి నుంచి. ఇక్కడ ఏమంటే ఇంకా రుద్వినేమో ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు అనమాట. ఓన్లీ ఇంకా మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళట్లేదు, అలాంటిది మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకా మమ్మీ ఎత్తుకుంటే సరే నేను ఒకసారి వీడియో క్యాప్చర్ చేద్దామని తీస్తూ ఉంటే తీయకు చందన, తీయకు చందన అని చెప్తూ ఉండింది. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, మమ్మీకి కొంచెం కెమెరా షై ఉందని చెప్పి ఇంకా అందుకే అస్సలు వీడియో తీయనీదనమాట. ఇంకా అక్క ఏమో అందరికీ పసుపు కుంకుమ ఇంకా తాంబూలం ఇలాంటివి ఇస్తూ ఉండిందనమాట. ఇక్కడ మెయిన్లీ నేను ఏం చూపిస్తున్నాను తెలిసిన, అమ్మనేమో అనుకుంటారేమో, అమ్మని అనుకుంటే ఇంకా పప్పులో కాలేసినట్టే. అక్క హెయిర్ చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్గా లాంగ్ హెయిర్. ఇంకా అలా ఉంటే నాకు కూడా భలే నచ్చుతుంది అనమాట. ఇంకా అందుకే నేను కూడా అలా తీసి మీకు షేర్ చేసుకుంటున్నా.
ఏదో తగిలినట్టుంది. అది ముందుదా? ఒక పంటకు ఒక గుర్తారా?
ఓయ్. ఏం ఏడుస్తున్నావు? ఎందుకు? ఎందుకు?
ఆ బాబుని చూసారా, తన అమ్మమ్మ దగ్గరికి వెళ్ళట్లేదంట. అంటే అదేనండి మా పెద్దమ్మ దగ్గరికి. కానీ మా మమ్మీ దగ్గరికి మాత్రం వెళ్ళిపోతున్నాడు. అందుకే ఏమో అన్నావులే పెద్దమ్మ నువ్వు అనేసి అన్నట్టుగా ఇంకా ఆట పట్టిస్తూ ఉన్నాం ఇక్కడ. సో ఉన్న వాళ్ళంతా మాక్సిమం ఫొటోస్ తీసేసుకున్నారు, ఇంకా మేమే అనమాట బ్యాలెన్స్. ఇంకా లాస్ట్లో తీసుకొని మళ్ళీ వెళ్దాం అనేసి అన్నట్టుగా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ అలాగే ఉన్నాం.
మరి వీళ్ళ దగ్గర కొంచెం ఇలా స్మైల్ చేయండి. రెడీ, స్మైల్. మహేష్ నవ్వాలి. నవ్వు మహేష్. ఓకే, ఎమ్మ ఎక్కడ?
ఎక్కిపోతాను కూడా.
మా బాబుని ఇట్లా పెట్టుకోమ్మా.
ఏడుస్తున్నాడు బాబు.
మీరు ఇలా ఇలా తిప్పుకోండి, బాగుంటుంది.
రిత్విన్, రిత్విన్, హలో
ఓయ్, మీరు చూడండి సార్, మీరు చూడండి, మేము పిలుస్తాం. చిన్న
రిత్విన్, ఏ
చూడండి చూడండి. ఓకే, ఇంకోసారి ఇంకోసారి.
ఇప్పుడు చూస్తున్నాడు.
వాళ్ళిద్దరూ తీసుకున్నాను.
ఆహా నేను
సరే, దగ్గర నిలుచుకోమ్మా. మాకు మీరు రండి. ఓయ్ చిన్న, మీరు చూడండి సార్, చూడండి. ఓయ్ ఓయ్ చిన్న, అట్లా నిలుచుకోమ్మా, ఒకసారి నిలుచుకోండి. సెంటర్ జరుపుకోమ్మా.
నువ్వు నన్ను అందుకే పిలుస్తాను అని నాకు తెలుసు.
ఇంకా ఇంకా జరుపుకోండి, ఇంకా జరుపుకోండి. చూడండి సార్, రెడీ,
స్మైల్.
అలా ఉండండి. వచ్చింది. మా చూడమ్మా, దగ్గర కొంచెం దగ్గర.
తా
రెడీ, స్మైల్ చేయండి. అలా ఉండండి.
పార్థివ్.
చిన్న సార్, మీరు చూడండి సార్. ఓకే, దగ్గరమ్మా. ఓకే, చూడు, స్మైల్ చేయండి. రెడీ, ఎట్లా తీసి నిలుచుకోమ్మా.
వాళ్ళు ఎంత యూత్ అయినా వాళ్ళు కొడుకుని వదిలేస్తారా?
ఓయ్ చిన్న ఓయ్.
సో చూసారు కదా, అలా మా ఫోటో సెషన్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. అమ్మ ఏమంటే నువ్వురా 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 అని పిలుస్తుంది. ఎందుకంటే నేను వెళ్ళి పక్కన నిల్చుకుంటే అప్పుడు వీడియో తీయను కదా, యూట్యూబ్లో పెట్టను కదా అనేసి అన్నట్టుగా పిలుస్తూ ఉన్నింది. బట్ నేనేమో తెలివిగా లేదులే నేను తర్వాత తీసుకుంటా, లాస్ట్లో తీసుకుంటా అని చెప్పి వాళ్ళందరికీ వీడియో తీసి తర్వాత వెళ్ళాను లాస్ట్లో.
ఇప్పుడేం చేస్తావు? ఇప్పుడేం చేస్తావు?
చూసారు కదా, అమ్మ వీడియో చూస్తే ఎస్కేప్ అయిపోతుందన్నమాట నేను తీయడం చూసానంటే. అందుకే తెలివిగా ఇంకా ఫ్రంట్ క్యామ్ పెట్టేసి వెనక తన ముందు నిల్చుకునేసానమాట, తప్పించుకోలేవు కదా ఇప్పుడు అనేసి అన్నట్టుగా. సో అలా ఫైనల్లీ ఇంక ఇంటికైతే వచ్చేసాం అత్తమ్మని పిలుచుకొని. ఇంకా అత్త వేడి నీళ్ళు కొన్ని పెట్టి అమ్మ అని చెప్తే సర్లే అని చెప్పి వేడి నీళ్ళు పెట్టించానమాట తాగడానికి. ఇంకా రాగానే ముచ్చట్లు అనమాట. ఆ రోజు నిజంగానే చాలా బాగుండింది. చాలా డేస్ తర్వాత అందరం మళ్ళా కలిసామా, మంచిగా ఆడుకుంటూ ఉన్నాం. ఇంకా తర్వాత కొద్దిసేపటికి అక్క వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు అందరూ కూడా మళ్ళీ ఇంటికి వచ్చారు. అప్పటి వరకు ఏడుస్తూ ఉన్న రుద్వినేమో మంచిగా దిగేసి కిందికి ఆడుకుంటూ ఉన్నాడు అనమాట, ఆ లాస్ట్కి ఈ లాస్ట్కి తిరుక్కుంటూ. ఇంకా అప్పటి వరకు ఆడుకుంటూ ఉన్న పార్థు మాత్రం వెళ్ళి వాళ్ళ తాత దగ్గర కూర్చొని ఫోన్ చూస్తున్నాడు. సో పిల్లలు ఇద్దరు ఇలాగా రోల్స్ రివర్స్ చేసుకున్నారనమాట. పార్థు మళ్ళీ కొద్దిసేపు బాబుతో ఆడుకుంటూ, సో అట్లా ఉన్నారు ఇద్దరు కూడా.
చేయలేవు. డైపర్ మార్చేయలేవు.
పెద్దవాళ్ళందరూ కూర్చొని మాటల్లో బిజీ అనమాట. ఇంకా నేనేమో పిల్లల్ని చూసుకుంటూ అలా ఏదో వీడియో తీసుకుంటూ సో అట్లా టైం పాస్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒకసారి కలిసినా అందరికీ ముచ్చట్లు అప్పటికప్పుడు వచ్చేస్తాయి కదా, ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. నవ్వే చూడు.
చూసుకుంటున్నారు ఇద్దరు. నీకు దండ ఎందుకు? నీకే దండ కావాలి? ఏనా ఎక్కడో చూస్తున్నారు.
బాయ్.
బాయ్ చెప్పే, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి ఇద్దరు.
పోతానన్నా.
నాకు మాత్రం జడ కావాలి, మనకు జడ కావాలా?
ఏ బాయ్ చెప్పాడు, బాయ్ చెప్పాడు.
నేను అందాం అనుకున్నా, శైలు బాగా పెరిగింది జుట్టు ఈ మధ్య.
తగ్గిందక్క, బాబు కొట్టేటప్పుడు బాగా తగ్గిపోయింది. బాయ్ చెప్పే, బాయ్. ఇద్దరం లోపల పోదాం రండి.
అయ్ జుట్టు.
9 పడుకుంటాను. మా వాడిది 1 గంట అవుతుంది ఈ మధ్య.
వెళ్ళిపోతాడంట.
అమ్మమ్మ అమ్మమ్మ బాగా పట్టుకుంటా.
మా నిన్నే.
ఏయ్, ఎక్కడ పోయింది మీ అమ్మమ్మ? ఎక్కడ పోయింది మీ అమ్మమ్మ? ఇల్లు తెలుసు కదా.
ఇంకా అందరూ కలిసి అలా కొద్దిసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత అమ్మ ఏమో ఇంకా అత్తమ్మని శైలు అక్కని ఇద్దరిని పిలిచేశారనమాట.
ఏదంటే అర్థం కాదు, దేవుడు దండం పెట్టు.
అదేనండి, ఇంకా ఎవరైనా వచ్చినప్పుడు మంచిగా పసుపు కుంకుమ ఇచ్చి పంపిస్తుంది కదా, ఇంకా అందుకనేసని అనమాట. ఇంకా స్టార్టింగ్ ఇలా నిలబడుకున్నారు. తర్వాత అత్త ఏమో దండం పెట్టుకుందాం ఒకసారి అని దేవుడి దగ్గరికి వెళ్తే అక్క కూడా ఇంకా నేను కూడా అత్తమ్మనే ఫాలో అయిపోతా అనేసి అన్నట్టుగా తన వెనకాల వెళ్ళి దండం పెట్టేసుకున్నారనమాట.
అవునా,
మీరు ఆ రోజు దేవుడికి అమ్మవారికి పెట్టినా ఆ దారాలు వేసుకున్నా.
నాకు శత్రువు అనేది ఫిక్స్ అయిపోయింది.
అందుకే వాడు ఇప్పటి నుంచి ఏడుస్తున్నాడు.
చూస్తాను అన్ని ఎట్లా చేస్తా అంటున్నా.
అవునా, సరే పర్లేదండి, రిటర్న్ వెళ్తే మేము మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటాంలేండి. రిటర్న్ చేసేయండి. రిటర్న్ చేయండి.
ఇది డెలివరీ ఉంది కదా, అదా నంబర్ తీసి అమ్మ నెంబర్ ఇచ్చావా?
బ్లూ డాట్ ఏది అసలు? బ్లూ డాటా?
డిటిసి.
నాది బ్లూ డాట్.
ఇంకా అలా కొద్దిసేపు తర్వాత అందరూ ఇంకా బయలుదేరదాం అనేసి అన్నట్టుగా బయటకు వచ్చేసారు. అత్తమ్మ కూడా బయలుదేరేస్తున్నారనమాట. బయలుదేరేసి మళ్ళీ ఇంకా బర్త్డే ఫంక్షన్ ఉంది కదా, సండేనే అనమాట అది కూడా. ఇంకా సండే మళ్ళీ వస్తానులేమ్మా అనేసి అన్నట్టుగా బయలుదేరేస్తున్నారు. ఇంకా అందరూ కార్ ఎక్కిన తర్వాత ఒక ఫన్నీ మూమెంట్ జరిగింది. బట్ అది క్యాప్చర్ చేద్దామంటే అప్పటికే నా దాంట్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఇంకా వీడియో తీయడానికి కుదరలేదనమాట. సో అప్పటికి ఇంకా స్టాప్ చేసేసి ఇంకా ఆ తర్వాత అన్నీ క్లియర్ చేసుకుంటూ కూర్చున్నాను మళ్ళీ. అది అయిపోగానే ఇంకా ఇక్కడేమంటే ఫోటో ఫ్రేమ్ అనమాట. ఇంకా చెప్పాను కదా బర్త్డే అని బాబుది, సో అందుకోసం ఏదన్నా గిఫ్ట్ చేయిద్దాము అనేసి అని చూస్తుంటే నాకు ఇంకా ఇలా చేయిద్దాము అనేసి అన్నట్టుగా ఒక ఐడియా వచ్చింది. ఇంకా జస్ట్ అప్పుడే తెచ్చిచ్చాడనమాట స్టూడియో అన్న. అందుకనేసి అని చెక్ చేస్తున్నాం ఎలా ఉందో ఏమో అనేసి అన్నట్టుగా. చూడ్డానికి బాగా పెద్దగా ఉందన్నమాట. ఇంకా నార్మల్గా చూస్తుంటే నార్మల్గా నేను ఎప్పుడు చేయించే స్టూడియో అన్న దగ్గరే చేయించాను. అన్న ముందుగానే చెప్పాడు, నువ్వు సామాన్యంగా ఏది సెలెక్ట్ చేసుకోవు, తొందరగా సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. నేను అప్పటికే ఒక 2-3 ఎడిటింగ్స్ చేయించాను, కానీ నాకు అవి ఏమీ నచ్చలేదన్నమాట. ఇది కూడా ఏమో 50-50 అనుకుంటున్న వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో, ఎవరికైనా ఏదైనా ఇస్తున్నామంటే అది ప్యూర్గా నచ్చాలి కదా వాళ్ళకి అనేసి అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటా.
బట్ ఏమో ఎలా ఉంటుందో ఏమో, నాకైతే ఇది ఏమో ఏదో మిస్సింగ్ అన్నట్టుగా అనిపిస్తూ ఉండింది. ఇంకా ఈ పాప ఏమంటే సుమేరా అనమాట, మా ఆంటీ కూతురు. నెక్స్ట్ డే స్కూల్లో యానివర్సరీ ఫంక్షన్ ఉందంట. ఇంకా తను కూడా పార్టిసిపేట్ చేస్తుందంట, ఏదో డాన్స్ వేస్తుందంట. అందుకు కోన్ పెట్టించుకొని వెళ్దాం నా దగ్గరికి అనేసి అన్నట్టుగా వచ్చింది. తను రావడమే కాకుండా తన ఫ్రెండ్ని కూడా పిలుచుకొని వచ్చిందనమాట. ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కాదంట, తన పక్కన ఇంట్లో ఉంటుందంట, తనకంటే 2 ఇయర్స్ జూనియర్ అని చెప్పింది. ఇంకా సర్లే అని పెట్టేశాను అనమాట వాళ్ళిద్దరికీ కూడా. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఏమో నేను కూడా ఇంకా వాళ్ళకి పెట్టంగానే నాకు కూడా పెట్టుకోవాలనిపించింది. సో ఇంకా కోన్ ఉంటే ఇంకా షాప్లో ఉన్నిందనమాట, అందుకని పెట్టేసుకుందాము అనేసి అన్నట్టుగా నేను కూడా పెట్టుకున్నాను అనమాట. ఇలా హ్యాండ్కి ఫుల్గా చాలా రోజులు అయిపోయింది పెట్టుకొని, అందుకే ఇంక ఇలాగా. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటిల్ టాటా, బై బాయ్. ఇంతకీ నేను చేయించిన గిఫ్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.